హాయ్ ఫ్రెండ్స్, మొత్తానికి కాశీ వచ్చేసామండి. ముందుగా కాలభైరవుడిని దర్శించుకోవాలి. కాశీ ఎవరు వచ్చినా సరే మొదట కాలభైరవుని దర్శించుకొని తర్వాత విశ్వనాథుని దర్శించుకోవాలి. మేము వచ్చిన రోజునే కాలభైరవుడి గుడికి వెళ్ళి వచ్చామండి. మరుసటి రోజు మణికర్ణిక ఘాట్కి వెళ్తున్నాము. అక్కడ వెళ్ళటానికి ఈ రూట్లోనూ మామూలుగా ఆటోలు not allowed అండి, ఓన్లీ రిక్షాలే. ఈ దారేనండి మణికర్ణిక ఘాటుకు వెళ్ళే దారి. ఈ రూట్ మాత్రము చాలా ఇరుగ్గా ఉంటుందండి. చిన్న చిన్న సందులు, మనము అడుగుతూ వెళ్ళాలన్నమాట దారి. ఫస్ట్ ఎంట్రన్స్లో మణికర్ణిక ఘాటుకు దారి అని రాసి ఉంటారు. తర్వాత లోపల సందులు సందులన్నీ అడుగుతూ వెళ్ళాలి. ఇది హరిశ్చంద్ర ఘాట్ అండి. కర్రలన్నీ ఉన్నాయి కదా, మీకు తెలుసు కదా హరిశ్చంద్ర ఘాట్ అంటే. అక్కడేనండి స్వర్గానికి వెళ్ళాలా అనుకున్న వాళ్ళు ఇక్కడే 9 రోజులు కానీ 9 నెలలు కానీ మళ్ళీ జన్మ ఉండదనేసి ఇక్కడే ఉండిపోతారు. ఉండి అక్కడ హరిశ్చంద్ర ఘాట్లోనే అన్ని కార్యక్రమాలు అయిపోతాయి. తర్వాత అది దాటుకొని వెళ్ళాలి మణికర్ణిక ఘాటుకు. ఇదిగోటి అందరూ స్నానాలు చేసిన వాళ్ళు వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు, వచ్చే వాళ్ళు వెళ్తున్నారు. సందు చూడండి, వచ్చే వాళ్ళకు వెళ్ళే వాళ్ళకు ఒకే దారి. చాలా చిన్న సందులండి, ఇరుగ్గా ఉన్నాయి కానీ నీట్గానే ఉన్నాయి. ఎవరిని అడిగినా కూడా చెప్తున్నారులేండి దారి ఎటు వెళ్ళాలి అంటే చెప్తున్నారు. ఈ హరిశ్చంద్ర ఘాటు పక్కనే అన్నమాట మణికర్ణిక ఘాటు. ఈ ఘాటు దాటుకొని వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడే స్నానం చేసిన తర్వాత ఇక్కడ శివుణ్ణి దర్శించుకోవడానికి చిన్న టెంపుల్ ఉంది. ఇది బావి అండి. ఈ బావిలో మొదట స్నానం చేసి తర్వాత మణికర్ణిక ఘాటుకి వెళ్ళాలి. మేము ముందు వచ్చినప్పుడు తెలియదండి ఈ బావిలో స్నానం చేయాలని. మొదట ఈ బావిలో స్నానం చేసి తర్వాత ఇక్కడ మణికర్ణిక ఘాటుకి వెళ్ళాలి. చూడండి, ఇసుకలో అయినా కూడా టెంపుల్ ఎంత బాగా కట్టారో. స్నానం చేసిన తర్వాత అందరూ ఇక్కడున్న ఈశ్వరుని దర్శించుకుంటున్నారు. మా వాళ్ళందరూ చూడండి, కొందరు స్నానంకి వెళ్తున్నారు, కొందరు చేసి వస్తున్నారు అందరూను. ఇది లోతు ఎక్కువగా ఉంటుందనేసి అక్కడ కూడాను పడవలు అడ్డు పెట్టారండి. ఇదిగోటి స్నానం చేసిన తర్వాత అందరూ ఇక్కడ ఈశ్వరుని దర్శించుకొని అక్కడ సన్యాసులు ఉన్నారు కదా, వాళ్ళతోటి ఆశీర్వాదం తీసుకుంటున్నారు. బాగుందండి, ఇసుకలోను చాలా బాగా కట్టారు టెంపుల్, చాలా బాగుంది. ఇదిగోటి ఇక్కడ మా వాళ్ళు మణికర్ణిక ఘాట్ దగ్గర స్నానాలు చేస్తున్నారు. అందరూ ఆ తడి బట్టలతోటే వెళ్తారండి. కొందరు మార్చుకుంటారు, కొందరు టెంపుల్కి వెళ్ళేసరికి ఆరిపోతాయి అనేసి అలాగ తడి బట్టలతోటే వెళ్ళిపోతారు. అక్కడ మునగడమే కదా, మునిగేసి వచ్చేస్తారు. కొద్దిగా లోతు చూసుకొని ఇక అందరూ ఒక దగ్గరగా వెళ్తే బాగుంటుంది. ఇక్కడ సన్యాసులు ఎక్కువ అండి, వాళ్ళే కదా అంతా ఇక్కడ విభూది రాసుకొని ఇక్కడ అంతా ఉంటారు. ఇది మణికర్ణిక ఘాట్ నుంచి వివరంగా రాశారండి.